చేయండి సార్, చేయండి.
ఓకే, అదే అది కరెక్ట్. అది
టెన్త్ చదువుకున్న వాళ్ళని అందరినీ
జనరల్గా ఏంటి అని అంటే ఓన్లీ టెన్త్ క్లాస్ చదువుకున్న వాళ్ళకే టెన్త్, అదర్వైజ్ మెడికల్ ఆఫీసర్ కానీ బట్ అయినా సరే నేను ఒకసారి యాక్ట్ చూస్తాను, ఎందుకంటే ఆధార్ లాంటి దాంట్లో ఏజ్ ఈజీలీ మనం మార్చుకోవచ్చు, చేసుకోవచ్చు.
అదే మెడికల్ చేయండి సార్. చేయండి, చేసుకోవచ్చు.
కాబట్టి అది ఎవిడెన్స్గా తీసుకోవాలి. ఎలా తీసుకోవాలనేది నేను కంక్లూడ్ చేసి వెళ్తాను. వెళ్ళిన తర్వాత ఫస్ట్ యాక్ట్ తీస్తాను, తీసుకొని ఓవరాల్గా నాకున్న నాలెడ్జ్ ప్రకారం మెడికల్ ఆఫీసర్ అనిపిస్తుంది అనుకున్నాము.
చేయండి సార్, చేయండి.
సో ప్లాట్స్ అలాట్మెంట్ ఫాస్ట్గా కంప్లీట్ చేయండి అని అన్నారు. సో ల్యాండ్ లెవెలింగ్ పెండింగ్ ఉంది, శాంక్షన్ ఉంది, వర్క్ ఫాస్ట్గా కంప్లీట్ చేస్తారు, అది తొందరగా చేస్తారు.
అన్ని వసతులు కల్పించారు సార్.
వసతులకు కూడా శాంక్షన్ ఉంది, నేను చూసి వెళ్ళాను. బట్ స్ట్రక్చర్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ కాలేదు, అది నేను రివ్యూ చేసుకొని స్టార్ట్ చేశాను.
సార్ సార్ ఒక్కటి ఒక్క ఒక్క మాట సార్, ప్లాట్లు ఏవైతే ఇస్తున్నారో మీరు సర్టిఫికెట్ ప్రకారం కాకుండా రిజిస్ట్రేషన్ ప్రకారం
అది చెప్పినాం చెప్పినాం
అది అది సేలబుల్ రైట్స్ ఉండాలి అని అన్నారు.
అవును సార్.
రెండోది package sixteen point three lakhs వచ్చినాయి, అది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వేయండి. సింగిల్ ఫ్యామిలీని కూడా అలా కన్సిడర్ చేయమని మీ రిక్వెస్ట్ అయితే ఉంది. సో పిఎన్ ట్వంటీ వన్లో ఇష్యూ చేసిండ్రు, ఏజ్ కానీ లేదు అని అంటే వాల్యూస్ కానీ ఈ ఇప్పటి డేట్కి క్యాలిక్యులేట్ చేయమంటారు.
నవంబర్ ట్వంటీ తారీఖు అయిపోయింది సార్.
తర్వాత పీడిఎఫ్ కూడా అంతే. తర్వాత జీవో వన్ ట్వంటీ త్రీయా లేదంటే ఆనరబుల్ హైకోర్టు ఆర్డర్ ఒకటి ఇచ్చారు, ఆ కాపీ మదన్ కలెక్ట్ చేసుకుంటాడు, అది నేను స్టడీ చేస్తాను.
ఉంది సార్. రిటర్న్ నెంబర్ కూడా నేను నోట్ సార్.
అది ఏ జీవో ప్రకారం ఏముంది, అందులో ఏదైనా మిమ్మల్ని కన్సిడర్ చేయొచ్చు అని అనుకుంటే honourable high court order means law, మీరు చెప్పింది అదే కదా, కన్సిడర్ చేయండి అనేది మీ రిక్వెస్ట్.
అవును సార్.
తర్వాత స్ట్రక్చర్ కాస్ట్ కూడా వేసేటప్పుడు ఆర్ఎండ్బి వాళ్ళు ట్వంటీ వన్ రేట్స్ వేశారు, ఇప్పుడు వేసే అవకాశం ఉంటే మీరు కన్సిడర్ చేయండి అనేది మీ representation.
అవకాశం
Okay, age evidence generally tenth class ఉన్న వాళ్ళకి అది లేదు అని అంటే మెడికల్ ఆఫీసర్కి సంబంధించింది తీసుకోమన్నారు. అందులో కూడా ఏదైనా కరెక్షన్స్ ఉంటే, ఏదైనా ఉంటే ఎక్కువ ఏజ్ చేయడం తక్కువ ఏజ్ చేయడము అనేది ఉంటే ఆ ఇండివిజువల్ కేసెస్ మీరు రిప్రజెంట్ చేస్తే దాన్ని కూడా ఏం చేయొచ్చు చూడమని అన్నారు.
మీరు మీరు చెప్తారు కదా సొల్యూషన్ చెప్తా ఉంటారు కదా సార్, దాన్ని చుట్టుముట్టు సర్వే నెంబర్ ఏదో సొల్యూషన్ ఉంది చెప్తా ఉంటారు కదా సార్.
సార్,
అది మీ రిప్రజెంటేషన్ అవసరం లేదు, it is act.
sir రెండోది ఏంటంటే సార్, గజం లెక్క రాసుకోలేదు సార్.
సార్ మూడు వేల ఐదు వందలు ఇప్పుడు ఇస్తున్నారు.
టెన్ థౌసండ్
ఉండే ఇల్లుకి చుట్టూ నాలుగు
అడుగు జాగా.
ఫోర్ గుంటల వరకు, నాలుగు గుంటల వరకు ఉన్న భూమి, ఒకవేళ ఇల్లే ఎకరం ఉందనుకోండి, అన్ని స్క్వేర్ యార్డ్స్ బేస్ మీద ఇయ్యం.
అట్లా లేదు సార్.
నాలుగు గుంటల వరకు స్క్వేర్ యార్డ్ బేస్ ఇస్తాం. నేను అది చెప్తాను, అది రూలే.
సార్ మీరు
ఇల్లు ఇల్లు కింద భూమి, దాని చుట్టూ కలిపి ఫోర్ స్క్వేర్ యార్డ్స్, ఫోర్ గుంటాస్ ఉన్న
వాకిలి సార్, దాన్ని ఇంతకు ముందు మూడు వేల ఐదు వందలు అన్నారు సార్. దాన్ని పదివేలు అని అంటున్నాం, అది రాయలేరు అంటున్నాం.
నేను ప్రజెంట్ రేట్ అనేది అన్నిటికీ వర్తించండి అని చెప్తున్నాను.
సార్ మీరు సార్ మీరు are and are benefits దాంతో పాటు ప్లాట్లు ఒకటేసారి ఇవ్వాలి సార్. మాకేమైంది సార్ అంటే ప్యాకేజ్ పైసలు ఇచ్చిండ్రు, ఇచ్చేసినాక ఇప్పుడు వరకు మాకు ప్లాట్లు ఇస్తలేరు, మా డబ్బులన్నీ అయిపోతున్నాయి.
One time settlement చేయండి sir.
ఏం లాభం సార్ డబ్బులు వేసి కూడా?
One time settlement చేయండి సార్.
కాబట్టి సైమల్టేనియస్ గా రెండు జరిగేటట్టు చూడండి సార్, ఈజీ అవుతుంది అది.
మాకు ప్యాకేజ్ కానీ డిస్ట్రక్షన్ వాల్యూ కానీ
సార్ మొత్తం స్ట్రక్చర్ వాల్యూ
అన్ని డబ్బులు ఒకటేసారి ఇస్తే మీరు
ప్లాట్ అలాట్మెంట్ అన్ని ఒకటేసారి వన్ టైం సెటిల్మెంట్ చేస్తే మాకు ఏమవుతుంది, మేము ఇంతకుముందు అక్కడ కట్టుకోవడానికి వీలవుతుంది సార్.
ఆ, బాగుంటుంది సార్. ఇప్పుడు మాకు ప్యాకేజ్ డబ్బులు ఇచ్చిండ్రు, ప్లాట్లు ఇస్తలేరు.
అది
మేము ఏం చేయాలి సార్? డబ్బులన్నీ అయిపోతున్నాయి.
ఇప్పటికే చాలా లాస్ అయినాం సార్.
రెండు సైమల్టేనియస్ చేయండి సార్.
ఏదైనా వన్ టైం
నోట్ చేసుకున్నది చెప్తాను. సో ఫస్ట్ ఎవరికైనా మిగతా వాళ్ళ ఫోటో కావాలన్నా ఉన్న వాళ్ళు ఇవ్వండి.